జాతీయ ఉత్పత్తి పంపిణీ పథకం నిర్వహణదారుల సంక్షేమ సమాఖ్య సర్వసభ్య సమావేశం తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర నలుమూలల నుంచి విశేష సంఖ్యలో రేషన్ డీలర్లు హాజరయ్యారు. ఈ సమావేశానికి కుప్పం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ముఖ్య అతిథిగా విచ్చేసి సభను ఉద్దేశించి ప్రసంగించారు. వైసీపీ ప్రభుత్వం రేషన్ డీలర్లను గాలి కొదిలేసిందని విమర్శించారు. వైసీపీ హయాంలో రేషన్ డీలర్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. డీలర్లు ఎదుర్కొంటున్న సమస్యలను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. అనంతరం రేషన్ డీలర్ల సమాఖ్య జాతీయ ప్రధాన కార్యదర్శి విశ్వంబర్ బసు మాట్లాడుతూ రేషన్ డీలర్లకు పప్పులు, నూనెలు, పంచదార, ఉప్పు ఇవ్వాలని, కమిషన్ కూడా పెంచాలని డిమాండ్ చేశారు. సీఎం చంద్రబాబు సమర్థుడైన నాయకుడని, ఈ అంశంపై కేంద్రంపై ఒత్తిడి తేవాలని సూచించారు. రేషన్ డీలర్లు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి దేశవ్యాప్తంగా ఉద్యమం చేపడుతున్నట్లు ఆయన తెలియజేశారు. అనంతరం రేషన్ డీలర్ల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు దివిలీల మాధవరావు మాట్లాడుతూ ఎండియు రేషన్ వాహనాలను ఈ ఏడాది నాటికి తొలగించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో న్యాయం పోరాటానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ సమావేశంలో రేషన్ డీలర్ల సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Adapa Venkataramana, working president P Venkataramareddy తదితరులు పాల్గొన్నారు.
I am really grateful for coming over at Vijayawada for attending the state conference organized by our Andhra Pradesh state unit under the able leadership of President Divi Leela Madhavarao. My honorable M- my honorable M L C, who is in charge of the C M's Assembly constituency, is also graced our occasion, and I accompanied by my National Vice President and the President of Telangana, Mister Naikati Raju, my organizing secretary from Telangana, Jyotidhar Singh Sinu, Sonu, and other leaders from Telangana and Andhra Pradesh are there. I am also very much thankful and grateful to all of you, my media persons, who have kindly taken up the pain to come over here. You know that the public distribution system all over India are facing lot of troubles, lot of problems. Mainly the dealers are facing for the main problems of viability.
Vijayawada నగరంలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో All India Ration Dealers Association తరఫున జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన రాష్ట్ర కమిటీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం గెలుపులో కీలక పాత్ర వహించిన రేషన్ డీలర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే రేషన్ డీలర్స్కి సంబంధించి ఎప్పుడు అప్పుడు నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు రేషన్ డీలర్కి ఏదన్నా న్యాయం జరిగిందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే అని చెప్పనేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అది కమిషన్ పెంచే విషయంలో కావచ్చు, నిత్యావసర వస్తువుల పంపిణీ వ్యవస్థ విషయంలో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళకి భద్రత కల్పించే విషయంలో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే వాళ్ళకి న్యాయం జరిగింది. ఇంకా కూడా కొన్ని డిమాండ్లు అనేది వాళ్ళ వాళ్ళకి సంబంధించి ఫిక్స్డ్ శాలరీ రిలేటెడ్ కానీ, కమిషన్ పెంచే విషయం కానీ ఇట్లా కొన్ని న్యాయమైన డిమాండ్లు ఉన్నాయి. ఆ ఎలక్షన్ ముందు కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయటం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా అప్పుడు సానుకూలంగా స్పందించారు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు న్యాయ న్యాయపరంగా ఏదైతే న్యాయంగా అడుగుతున్నారో వాటన్నిటినీ నెరవేర్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తరఫున మేము తీసుకుంటామని ఈ సందర్భంగా నేను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలన్నీ తీర్చేదానికి కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
గత కొన్ని సంవత్సరాలుగా కూడా డీలర్లకి సరైనటువంటి ఆదాయము, వృత్తి భద్రత కల్పించాలని దేశవ్యాప్తంగా తిరుగుతూ ఉన్నారు. ఈరోజు మన రాష్ట్రానికి వచ్చారు. మన రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన ఫ్రెండ్లీ ముఖ్యమంత్రి గారు, మాకున్నటువంటి అప్పటి చంద్రబాబు నాయుడు గారు మాకు చాలా న్యాయం చేశారు. ఇవాళ వాళ్ళు ఆ రోజు చేసిన న్యాయం వల్ల వాళ్ళ వరకు రేషన్ వ్యవస్థ బతికింది. కాకపోతే ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు చేసినటువంటి అన్యాయం రోడ్డు పడేశాడు మమ్మల్ని అందరినీ. డీలర్లు అందరూ కూడా నైట్ వాచ్మెన్ గాను, ఆటో డ్రైవర్లు కానీ వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఒకప్పుడు డీలర్ అంటే ఊళ్ళో ఒక సర్పంచ్ స్థాయి గౌరవం ఉండేది. ఇవాళ కనీసం వాచ్మెన్ స్థాయి గౌరవం కూడా లేకుండా చేశారు ఈ వైసీపీ ప్రభుత్వం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయం చేస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుద్ది. త్వరలోనే ఎండీ వ్యవస్థను రద్దు చేసి డీలర్ల ద్వారా పంపిణీ వ్యవస్థ పెడతామే కాకుండా సంక్రాంతి, రంజాన్ తోఫా లాంటివి ఇవ్వటం, అదేవిధంగా ఐదు వేల రూపాయల గౌరవవేతనం, కమిషన్ అనేది రెండు వందల రూపాయలు కింటాకి ఇచ్చే విధంగా మేము అడుగుతున్నాం. ఆయన చాలా సానుకూలతతో దాన్ని స్పందించి మాకు న్యాయం చేస్తారని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ఈ ఆల్ ఇండియా సమావేశం ఈరోజు పెడతాం ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది డీలర్లు అందరికీ ఒకటే పంపిణీ విధానం, ఒకటే కమిషన్ విధానం, ఒకటే ఆదాయం కల్పించాలనేది మా ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు కొత్తగా బైఫర్కేషన్ అనేది చేయటం వలన ముందర రేషనలైజేషన్ చేయాలా, కార్డులని సమానంగా పంచిన తర్వాత మాత్రమే బైఫర్కేషన్ చేయాలని, అది గ్రామాల్లో ఐదు వందల కార్డులు, పట్టణాల్లో మున్సిపాలిటీలు ఆరు వందల యాభై, కార్పొరేషన్లో కనీసం తొమ్మిది వందల యాభై కార్డులు డీలర్లు కట్టి పెడితేనే వాళ్ళ మనుగడ సాధ్యమవుతుంది.
రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, మరి సాలి సాలని కమిషన్తో పనిచేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి అన్ని విధాలుగా కూడా తెలుసు. వారికి సుదీర్ఘంగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. మరి అతి తొందరనే వారికి గౌరవంగా బ్రతికేటట్టు తెల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనీసం మినిమం రూరల్లో పదివేలు, మున్సిపాలిటీలో పదిహేను వేలు, కార్పొరేషన్లో ఇరవై వేలు గౌరవవేతనం ఇస్తూ, మూడు వందల కమిషన్ ఇస్తూ, మరి నిత్యావసర వస్తువులు కూడా పెంచుతూ ఈనాడు భారతదేశంలోనే ఆదర్శంగా మా ఒక్క రేషన్ డీలర్లను అందరి చూసుకుంటాడని వారిని ఆశిస్తూ, ఈరోజు మీ నేను గతంలో కూడా ఉమ్మడి రాష్ట్రం అధ్యక్షునిగా పనిచేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్. మరి అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో ఒకే విధానం ఉండాలా. మినిమం యాభై నుంచి డెబ్బై వేల రూపాయలు ఒక డీలర్ అనే వ్యక్తికి, ఒక డీలర్ అనే కుటుంబానికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కానీ భారత ప్రభుత్వం కానీ ఒకే విధానం ఉండాలని మరి రాబోయే రెండు మూడు నెలల్లో ఆల్ ఇండియా కార్యవర్గం సమావేశమై ఈ యొక్క డిసిషన్ తీసుకొని దేశవ్యాప్తంగా కూడా పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని మీతో మనం చేస్తూ జై హింద్, జై డీలర్స్.